పెట్టుకో నా బట్ట.
సరే అమ్మా.
సూప్ అంతేలేమ్మా.
అంత దొంగ సూపు నా బట్టది.
మా బట్ట బట్టనే మన.
ఏమి ఏమి నా బట్ట
అయ్యా
పరికిరిగిపోతే ఏమో నట్టుకు వస్తాడు నువ్వు.
వాళ్ళ రెడ్డోర్రా, భయము భక్తిగా ఉందో.
సరే అమ్మా.
ఏయ్ మీ అన్న ఎక్కడ భయ్యా?
ఏమ్మా లీవ్లో నాడు లీవ్ పెట్టినాడు.
లీవ్ పెట్టినాడా?
మూడు.
నువ్వేంటికి వచ్చిండేది? సరే బాబు, మా రెడ్డి వారు చెప్పిన ప్రకారమే నెల రోజుల కింద సత్యభోజనం కట్టి పదివేల పైకం కట్టి ఎత్తుకొచ్చాను బాబు.
సరే సరే
అలాగే ఎత్తుకొని జాగ్రత్తగా పోండి.
సరే చేసమ్మా.
పైస్తావా? నా బట్ట పోతా పోతా తినేసావు, నా మొగునికి పెట్టు.
సరే పెడతా.
మూడు గుడ్లు కట్టినా కోడిగుడ్లు, రెండు గుడ్లు నా మొగునికి పెట్టి ఒక గుడ్డు నువ్వు తిను.
సరేనమ్మా సరేనమ్మా సరే పో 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 మాట.
సరేనా? పోయిద్దునా? పోయిస్తా. అయినా బట్ట ఏమి జీలక రోగం పులక పెడుతుంది నా బట్ట నీకు. పడో పట.
అయ్యి అమ్మ మాటలు ఆరుకిచ్చినాడు. తెల్లారి వాడు తెల్లారి వాడు అక్క. రెడీ అప్పా రెడీ.
ఏమ్రా
ఓ అమ్మ కట్టింది.
ఏమ్రా నేనే అక్కడే కట్టిందా?
కట్టండి నువ్వే నిలమే
ఇంకెవర్రా?
భోజనం కట్టింది.
ఏమేమి కట్టింది?
పులిసిన్నమా చిత్రాన్నమా, ఇది రమణి రైస్
పులుసన్నము, చిత్రన్నము, ఏంది
రమణి రైస్
రమ్మనేది ఎవరి రైస్నా?
రైస్
లెమన్ రైసా? మూడో ఒకటే కదరా.
మూడు రైస్.
మూడో ఒకటైతే తిరగబాతలు మార్చిందా?
తిరుపతిలో మార్చింది.
ఏందంది వేసింది?
కరివేపాకు
ఏంది చెప్పు. ఏమో పాత పదార్థ అట్లా నువ్వు ఎందుకు రాదు? వాడిని పంపించుకో.
చూడు
ఏం చూసేది? ఏం చూసేది?
రెండు పప్పులు కొట్టదు అంటే
టీది టీ
సురి నీ హ్యాండ్స్ బయట ఇప్పుడు చూడు.
తల అరివాడా? ఇప్పుడు ఆ యొక్క పరమట దేశం కోడల బేరం బయలుదేరబడను.
వాడు పడంబరా పడంబరా
అలాగనే బయలుదేరదామా? ఓలుగొండాలో పై ఓలుగొండారు మాలు బిల్ల పెట్టు వాళ్ళు కూతుడి పరపట దేశము కోడల పేరు ఆగటి ఒట్టుకు చారవస్తాడు రాఘవల. అవురా తల అరివాడా?
అబ్బా
ఇప్పుడే పాగడ పట్టుకు చేరవచ్చి ఉన్నాం.
అవును పో
ఏ పాగడ పట్టున మనము తెచ్చిన భోజన పానీయములు భోజనం చేసుకుని ఆడి పిమ్మటైన పాల్గొండాపురి పట్టణం బయలుదేరవలను.
పడంబరా పో
అలాగనే బయలుదేరదామా?
బయలుదేరు.
పాగేటిలో పైన మాయడు రాఘవల రెడ్డి దేశాయ రెడ్డి.
ఒకటి రెండు మూడు ఆమెడెల్లడు రాఘవల్ల రెడ్డి మనగాడు రే. రెండు మూడు ఐదు ఆమెడెల్లనే రాఘవల్ల రెడ్డి మనగాడు రే. పాలుగొండకో చాట భక్తడు రాఘవల్ల రెడ్డి మనగాడు. అవర తల అరివాడ ఇప్పుడే పాగడ్డ వంట వదలే ఏ యొక్క పాల్గొండ పరిపట్టణం చేరవచ్చు ఉన్నాం.
అవునప్పా.
ఈ పాల్గొండ పరిపట్టణంలో నా చిన్ననాటి స్నేహితుడు సరదా గురువు అని ఉన్నాడు. అతని పిల్లప్ప వాళ్ళు ఆహా
పిలిపిస్తావా?
అప్ప దండమే మీకు దండమే రాఘవల రెడ్డి ఆ దేశాయ రెడ్డి. పదివేల వందనాల రెడ్డి గారు.
సుఖమా సుమంగలి నిన్ను నువ్వేల వర్ధనమురా తలారివా సరదాపకరమయ్యా.
బాగుండవా స్వామి? బాగుండవంపా.
బాగున్నాంపా.
ఎన్నాళ్ళైందప్ప మిగతా చూసి.
అవునులే,
అయినా మా దగ్గరికి వచ్చిన కారణమేమప్పా?
ఏమో ఇంత వినయంగా ఉన్నావు.
మీ భోజనం తిని బతికిన వాళ్ళు మేము ఎంత మాత్రం ఉంటాం తండ్రి.
సరేలే, నేను వచ్చిన కారణములు తెలపమంటున్నావు.
అవును తండ్రి.
ఆహా అన్న వినరామా బాపు వినరా సరదాపు గురవయ్యా నీవు.
అవునయ్యా రెడ్డి గారు.
ఏడు మంది కొడుకుల సంపాద నాకు కలిగానయ్యా.
అవునప్పా.
ఆరు మంది కొడుకులకేమో ఎద్దులు ఉన్నాయి.
అవునయ్యా మహానుభావ.
నా చిన్న కొడుకు వెంగల్లరెడ్డికి ఎద్దులు లేవని.
ఎంత పని అయిపోయింది తండ్రి.
అయ్యా గురవన్న గారు, మా గర్భమందున ఏడు మంది కుమారుడు సంపద, అందులో ఆరుగురికి ఎద్దులు ఉన్నాయి.
అప్పా.
నా చిన్న కుమారుడు వెంగళరెడ్డికి ఎద్దులు లేని కారణమున ఒక్కరిపై ఒక్కరికి పోటీలు పెట్టుకొని నా సేద్యములు చాలా బందిరిపోవచ్చున్నాయి. నా ఇంటికి తగిన నా అంతస్తుకు తగిన ఎద్దులు నీకు మాత్రమే తెలుసు. కావున నా చిన్న కుమారుడు వెంగళరెడ్డికి కూడా ఎద్దులు తోలి పంపించిన సంసారములు బాగా జరిగినయ్యా.
అవునప్పా. అదేమిటప్ప రెడ్డి గారు, కాడి ఎద్దుల కోసమై ఓలగొండ నుంచి పాలగొండకు వచ్చినారా? చింతాగడ్డ చీటీ రసి పంపించింటే మీ అంతస్తుకు తగ్గట్టుగా కాడి ఎద్దులు కొని మంచి కూలోని చేతుల తోలి పంపిస్తే కదప్పా.
అయ్యా గురువన్న గారు, నీవింత విశ్వాసం గలవాడవని తెలిసి కళ్ళార ఒక్కసారి చూసి తనివి తీరా ఒక్క మాట పలకరించి వెళదామని చూన్నాను.
మీరు నిశ్చింతగా మీ ఊరుకు పండి మీ అంతస్తుకు తగ్గట్టుగా కాడి ఎద్దులు కొని మంచి కూలోని చేతుల తోలి పంపిస్తానప్పా.
ఆహా అలాగనయ్యా.
అయినా చిన్న విన్నపము తండ్రి,
ఏమని?
ఈ నడుమల వర్షాలు తక్కువైపోయి మా పంట పొలాలు నాశనం అయిపోయినాయి. మీరు దయతెలిసి అన్న ఒక ఐదు వేల రూపాయలు కాసులు ఇప్పిస్తే జీవనాలు చేసుకుంటాంపా.
ఏ గోవనా కొడక, వానికే సీటీలకు కాసులు లేక చస్తాడు వాయిని పోయి అడుగు పారా. ఫస్ట్ ఫస్ట్ నువ్వు ఖాళీ చేయరు, వాయినికే గతి లేదు.
ఏయ్ రేపు రారా.
ఓ నీ సీటు ఎంత ఫస్ట్ అంత కట్టుకో.
అవునా తల అరవాడా? ఇప్పుడే నా స్నేహితుడు సర్దాపురం ఉన్న ఎద్దులు కొనమన్నాం. వచ్చేటప్పుడు మీ మీ అమ్మ ఒక మాట చెప్పే ఉన్నది, ఎద్దులు కొన్న తర్వాత కానీ ఎద్దులు కొనే మునుపు కానీ ఒక అమ్మాయిని చూసుకున్నామని చెప్పింది కదా.
అవును అవునప్పా,
ఇప్పుడే యొక్క పాల్గొండ పదహారు వీధులు ఒకసారి చుట్టూ వేసి అది పిమ్మటైనా మన నగరికి బయలుదేరవలను.
సరేనప్పా,
పాల్గొండల పైన మాయడు రాఘవల్లారెడ్డి, రాఘవల్ల వీధి కొత్తడు రాఘవల్లారెడ్డి, రెడ్డి కట్టిన రచ్చబద్దకు తన చేరినాడు. అవరే తన అరివాడ మనం మన పురానికి బయలుదేరే సమయమున ఎవరో దేవుడితో అడ్డు వచ్చినట్టు ఉన్నదిరా. రాని అడిగి విచారించుకుని వెళ్దాం.
సరే.